నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
బండ్లగూడ బాలాజీ నగర్లో అత్యంత దారుణమైనటువంటి సంఘటన జరిగింది. అంటే ఒక ప్రేమ జంట ఆత్మహత్య చేసుకున్నట్టుగా ప్రాథమికంగా అయితే పోలీసులు నిర్ధారణ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇందులో చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అసలు వీళ్ళది ఆత్మహత్య లేకపోతే హత్య అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్, అట్లాగే ఇప్పుడు ఈ రమ్య, అమ్మాయి పేరు వచ్చేసి రమ్య, అబ్బాయి పేరు వచ్చేసి ప్రవీణ్. గత కొంతకాలంగా వీరి మధ్య ప్రేమ ఉంది, ఆ తర్వాత గ్యాప్ వచ్చింది, మనస్పర్ధల వల్ల గ్యాప్ వచ్చింది అని ఒక వర్షన్ వినిపిస్తోంది. అంటే ఇక అమ్మాయి అబ్బాయిని దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ రీజన్స్ ఏవైనా కావచ్చు. ఈ మధ్య కాలంలో ప్రేమ జంటలు చాలా సిల్లీ సిల్లీ రీజన్స్ కే బ్రేకప్ చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రమ్య ప్రవీణ్ మధ్య నిజంగా గతంలో ఉన్నటువంటి ప్రేమ ఉందా లేదా అనేది ఒక కోణం. ఇంకో కోణమేమో రమ్య వాళ్ళ తల్లిదండ్రులకు యాక్చువల్లీ ఈ ప్రవీణ్ అనే అబ్బాయి ఇష్టం లేదు కాబట్టి రమ్య మ్యారేజ్ చేసుకుంటాను ప్రవీణ్ అని చెప్పినప్పటికీ కూడా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. కాబట్టి తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఇక మన పెళ్లి కాదు అన్నటువంటి నేపథ్యంలోనే వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు అనేది ఇంకో వర్షన్ అయితే వినిపిస్తోంది. అక్కడ మనం చూడొచ్చు స్పష్టంగా రమ్య వాళ్ళ తండ్రి రోధిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. రమ్య వాళ్ళ ఇంటి దగ్గరనే ఇన్సిడెంట్ జరిగింది. ఆ ప్రవీణ్ రమ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య మాటా మాట పెరిగింది, ఇద్దరు అరుచుకున్నారు, గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు అన్నటువంటిది ఇంకో వర్షన్ కూడా వినిపిస్తోంది. సో ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది ఏంటి అనేది మరి కాసేపట్లోనే పోలీసులు ఈ ఇన్సిడెంట్లో ఏం జరిగింది అనేది చెప్పే ప్రయత్నం చేస్తారు. బట్ దానికంటే ముందు మాత్రం ఒక్కసారిగా ఆ ఇంట్లో ఇద్దరు పక్క పక్కనే పడి ఉండడం, రమ్య పూర్తి స్థాయిలో రక్తపు మడుగులో పడి ఉంది. అట్లాగే చేతి మీద బ్లేడ్ కి సంబంధించిన ఘాట్లున్నాయి, అంటే నర్వ్ ని కోసుకునే ప్రయత్నం చేశారు ఇద్దరు కూడా అనేది అక్కడ కనిపిస్తోంది. హ్యాండ్ మీద ఇద్దరు అంటే చేతుల మీద బ్లేడ్ కి సంబంధించిన ఘాట్లు ఒకవైపు, ఇంకోవైపు ఏమో కత్తిపోట్లు ఉన్నాయి, ఆ మెడపైన కత్తిపోట్లు ఉన్నాయి. ఆమెను పొడిచిన తర్వాత ప్రవీణ్ ఆమెను పొడిచిన తర్వాత ఆ తర్వాత తన తనే పొడుచుకొని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు అనేది ఇంకో వర్షన్ వినిపిస్తోంది. నిజంగానే వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడిన తర్వాత రమ్యకు ఇష్టం లేకుండానే బలవంతంగా ఆమెను పెళ్లి చేసుకోవడమో లేకపోతే మాట్లాడించే ప్రయత్నమో బెదిరించే ప్రయత్నం చేయడానికే ప్రవీణ్ వాళ్ళ ఇంటికి వచ్చాడా, లేదంటే వాళ్ళిద్దరికీ ఇష్టం ఉంది, రమ్య వాళ్ళ పేరెంట్స్ కి ఈ ప్రవీణ్ అనే వ్యక్తితోని మ్యారేజ్ ఇష్టం లేదు కాబట్టి ఇంకా చచ్చిపోవడమే బెటర్, ఇంకా మనల్ని ఎవరు అర్థం చేసుకోరు అన్న డిసిషన్కు వచ్చిన తర్వాత ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారా అనేది ఇది తేలాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. కానీ ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్ ఇట్లాంటివే జరుగుతున్నాయి. అంటే యంగ్ పిల్లలు కూడా ఇట్లాంటి ఆత్మహత్యలకు ఎందుకు ప్రయత్నిస్తున్నారో తెలియదు, లేదంటే హత్యలు చేయడానికి కూడా వెనకాడటం లేదు అన్న ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావడం లేదు. చాలా క్షణికావేశంలోనే డిసిషన్స్ తీసేసుకుంటున్నారు. ఇంకా లైఫే లేదు, లైఫ్ ఇంతే, ఇంకా ఎండ్ చేసుకోవడమే బెటర్, ఇట్లాంటి థాట్స్తోనే వెళ్ళిపోతున్నారు. సో టీనేజ్ వాళ్ళ మానసిక పరిస్థితి నిజంగానే చాలా ఆందోళనకరంగా ఉంది అని చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ వరుసగా ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం, అట్లాగే క్రైమ్కి సంబంధించిన వార్తలు పెద్ద ఎత్తున బయటికి వస్తూ ఉన్నాయి, పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో జరుగుతున్నాయి. కాబట్టి ఇవి నిజంగానే ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. మొన్న లాస్ట్ మంత్ వరకే యాక్చువల్లీ ఒక ఇయర్లో జరగాల్సినటువంటి ఇన్సిడెంట్స్ 40% అధికంగా ఆల్రెడీ ఇన్సిడెంట్స్ జరిగినట్టుగా పోలీసుల క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారం ఒక డాటా అయితే బయటకు వచ్చింది. మళ్ళా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్. సో ఈ ఇన్సిడెంట్ ఆగట్లేదు, రోజు రోజుకి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మరి ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావట్లేదు అనేది కూడా ఇంకో వర్షన్ వినిపిస్తోంది. కానీ ఈ ప్రేమ జంట యాక్చువల్లీ వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నారు. బట్ వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధల వల్ల ఇదా జరిగిందా, లేదంటే రమ్య వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరన్న దాంతోని వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నారా? ఈ విషయాలు అయితే పోలీసుల విచారణలో తేలే అవకాశం అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ రమ్య అయితే చనిపోయింది, స్పాట్లోనే చనిపోయింది. బట్ కొన ఊపిరితో అత్యంత విషమంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రవీణ్ ఉన్నట్టు చెప్తున్నారు. ప్రవీణ్ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించే ప్రయత్నం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ ఆయన చాలా అత్యంత విషమంగా ఆయన పరిస్థితి కూడా ఉన్నట్టుగా ఇప్పటికైతే మనకున్నటువంటి సమాచారం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.